బాటలు వేద్దాం. ఉంగరం గుర్తుకే మన ఓటు. కొడారి రమేష్ అన్న గారి ఉంగరం గుర్తుకే మన ఓటు. ఉంగరం గుర్తుకే మన ఓటు. కొడారి రమేష్ అన్న గారి ఉంగరం గుర్తుకే.
సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు దాదాపుగా నాకు వన్ వీక్ నుంచి కూడా బాగా మరి సిక్ అయినా గొంతు నొప్పి జ్వరం ఉండే ఈ రోజు మొదటిసారి మీ గ్రామం నుంచే ప్రచారాన్ని మొదలుపెట్టినా ఇక్కడ గెలుపు మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మిత్రుడు రమేష్ నిన్ను మనసు ఆశీర్వదించి మరి తప్పకుండా గ్రామ పంచాయతీలో కూర్చోబెడతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే
కొరకు పరితపించినోడు ఎర్రన్న ఓటు, ఉంగరము గుర్తు పైన ఓటు, కొడారి.
ఉండే. కానీ ఈరోజు సోదరుమణి నాయకత్వంలో అద్భుతంగా గ్రామ పంచాయతీ భవనాన్ని కట్టుకొని ఈ రోజు ఇస్పేట గ్రామ పంచాయతీ భవనం చూడాలనేటువంటి పద్ధతిలో జరిగింది. ఈ రోజు ప్రతి వాడకు సీసీ రోడ్లు పోసుకున్నారు. ఈ రోజు ఇవన్నీ మరి మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో పల్లెల యొక్క ప్రగతి నిజమైనటువంటి ప్రగతి అనేటువంటి పద్ధతుల్లో ఆలోచన చేస్తున్నాం. మన పక్కనే చలివాగు ఉన్నా నీళ్లు లేక ఎండాకాలం వస్తే ఈ రోజు ఎక్కడెక్కడికో పోయి బాయిల కాడికి పోయి బోర్ల కాడికి పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి మనం చూసినాం. కానీ ఎప్పుడైతే కేసీఆర్ గారి నాయకత్వం వచ్చిందో ఎక్కడో గోదావరి జలాలను ప్రతి ఇంటికి ఇచ్చి ఏ ఆడబిడ్డ కూడా నెత్తి మీద బిందె పెట్టుకోకుండా ప్రతి ఇంటికి నీళ్లు అందించింది ప్రభుత్వం. ఈ రకంగా గ్రామాల అభివృద్ధి జరిగినాయి. ఈ రోజు వ్యవసాయ రంగానికి ఏ రకమైనటువంటి మేలు జరిగిందో మీరు అందరూ కూడా చూసిండ్రు. గతంలో వ్యవసాయం అంటే దండగా, వ్యవసాయాన్ని ఎవరు కూడా చూడనటువంటి పరిస్థితి చూసినాం. మనందరం కూడా వ్యవసాయదారులమే. ఒకరికి ఐదు గుంటలు ఉండొచ్చు, ఒకరికి ఇరవై గుంటలు ఉండొచ్చు, రెండు గుంటలు రెండు ఎకరాలు ఉండొచ్చు, ఐదు ఎకరాలు, ఎంతో కొంత వ్యవసాయం లేకపోతే వ్యవసాయ కూలీలుగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వ్యవసాయాన్ని జీవన వృత్తిగా చేసుకుని ఈ రోజు బతుకుతా ఉన్నాం. వ్యవసాయ రంగానికి ఏ రకంగా మేలు జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ రోజు కరెంటు ఏ రకంగా ఇరవై నాలుగు గంటల మేలైన కరెంట్ ఇచ్చి ఏ ఒక్క మోటార్ కూడా కాలిపోకుండా నిర్విరామంగా కరెంట్ ఇచ్చి వ్యవసాయ రంగానికి ఆదుకున్నది ప్రభుత్వం. అదేవిధంగా పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చి ఇది రైతు ప్రభుత్వం అని చెప్పింది మన ప్రభుత్వం. ఈ రకంగా వ్యవసాయ రంగంతో పాటు ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటా ఉన్నారో కుల వృత్తులను ఈ రోజు గౌరవించింది ప్రభుత్వం. యాదవ సోదరులకు గొర్రెలిచ్చి యాదవ సోదరులారా మీకు అండగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పింది. ముదిరాజ్ సోదరులకు ఈ రోజు మీ యొక్క గ్రామం యొక్క మరి బాగ మీద ఎవరు అడగలే. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేనే ఆ రోజు ఇరిగేషన్ అధికారులకు పిలిపించి ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కడితే నీళ్ళన్నీ కూడా ఆగుతాయి, చేపల ఉత్పత్తి జరుగుతుంది, ముదిరాజ్ సోదరులు బతుకుతారు, వ్యవసాయ రంగానికి రెండు పంటలు నీరు పంట పండించుకోవచ్చు, ఆ రకంగా వ్యవసాయ రంగాన్ని మేలు చేయొచ్చు అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఈ రోజు అనేక కుల వృత్తులు వేసుకునే వాళ్ళకు భవనాలు ఇచ్చడం, ఈ రోజు కనీసం భజన చేసుకుంటామంటే కూడా వారికి కూడా మరి కమ్యూనిటీ హాల్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. మరి అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తే మొన్న ఆయన వచ్చి ఏమి చేయలే, నేనేదో అద్భుతాలు చేస్తా అని చెప్తా అన్నాడు. ఏం జరిగిందా నీ రెండేళ్ళు రెండేళ్ళు నీ పదవి కాలం యొక్క వయసే అరవై నెలలు, ఇరవై నాలుగు నెలలు పూర్తయిపోయింది. ఏం చేసినావు ఈ రోజు ఈ యొక్క ఇస్పేట గ్రామానికని ప్రజలు ప్రశ్నించే పరిస్థితి.
నాకు అది మనసొప్పగా నా చరిత్రలో ఒక యాభై ఏళ్ళ వరకు అది బాగుండాలని గెలిపించిన తర్వాత నేను మీ మీ కళ్ళ ముందర మీ ముందర ఐదు సంవత్సరాలు శ్రమించి.
ఇస్పేట సర్పంచ్ అభ్యర్థిగా మనం ముందుకు వస్తున్నాం. కొడాలి రమేష్ అన్న గారి ఉంగరం గుర్తుకే ఓటు వేద్దాం. అత్యధిక భారీ.